కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి తెస్తున్నారు సార్.
ఎవడా రౌడీ?
అది కాదన్నా, వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు.
ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్నా.
ఏంట్రా?
మొన్న సత్యాన్ని మర్డర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది. నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
నిజంగా? ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఈ ఆలోచన? అమ్మో, నాకెంత ఆనందంగా ఉందో. చిన్నోడా, అమ్మాయి ఎలా ఉంటుందిరా?
బాగుంటుంది. భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు నాకు చాలా నచ్చాయమ్మా.
అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా. ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ కనుక్కోమని చెప్పు. ఎవరో, ఎక్కడుంటుందో, ఏం చేస్తుందో.
మీ ఇద్దరు కదేంటో చెప్పండి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య.
కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను. వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్.
వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారన్నయ్య.
మరి నాన్న?
నాన్నకి ప్రేమంటే పడదు, ఖచ్చితంగా ఒప్పుకోరు.
మరి ఏ ధైర్యంతో ప్రేమించావి?
నువ్వు ఉన్నావని.
ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావంటే?
పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే?
తప్పు. పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ ఏంటో నాకు బాగా తెలుసు. నాన్నకి సంధ్య అంటే ప్రాణం. తను దూరం అయిందనుకోండి ఇంకా బతకలేదు.
మరి మా పెళ్లి
జరుగుతుంది, ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది. నేనే జరిపిస్తాను.
ఎలా అన్నయ్యా? నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు. నువ్వంటేనే ఆయన కోపం.
అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది. అమ్మా అమ్మా
అమ్మా అమ్మా
అమ్మా!
ఒరేయ్ అరవకురా.
అమ్మా,
ఇప్పుడు వచ్చావేంట్రా? మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు.
సంధ్య ఇంట్లో ఉందా? దాని విలు. సంధ్య చెప్తా.
ఎందుకురా?
వీడు జగ్గు అని నా బెస్ట్ ఫ్రెండ్లే, కొంచెం వినయం ఎక్కువ, భయపడకు.
నమస్కారం అమ్మా, నమస్కారం.
సంధ్య ఇది. సంధ్య సంధ్య
అన్నయ్య
చెల్లిరా, చెల్లి కాళ్ళ మీద పడతావేంట్రా?
నీ చెల్లె నా చెల్లె.
కామెడీ కామెడీ కామెడీ. ఎదోకి తలెత్తి చూడు, చూడరా, తలెత్తి చూడమన్నా చూడు.
జుట్టుడిపోద్ది, వద్దమ్మా,
మీ నాన్నగారు వచ్చారు.
నా సిగ్గేస్తున్నా.
అక్కడికే వస్తున్నా వస్తున్నా. ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది. దానికి మంచి వాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా? ఉందా? లేదు. కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది. ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు, కానీ దానికి దానికన్నని.
రజా రజా
అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను.
నానా బంగారు.
నోర్మిని అబ్బా, ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు ఎవడానా? వీడే.
రెండోసారి నమస్కారం అండి.
నమస్కారాలు చాలు గాని నీ గురించి చెప్పరా.
Yeah, I'm Jaggu Jaggarao, MA FRCS MABL IAS. Fail fail అండి.
మీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి.
న్యాచురల్లీ అండి. ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డిడిటీగా పనిచేస్తున్నాను. నెలకు 6,500 రూపాయల శాలరీ, 2,000 కట్టింకు పోను.
2000 కట్టింకే పోతుందంట.
యా, 4,500 చేతికి వస్తుంది.
విన్నారా వీడి బయోగ్రఫీ?
యా,
మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు.
పుట్టంటమ్మా.
పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు. ఎరా చా.
ప్లేట్ భోజనం ఏంటి? నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా.
ఆహా, ఎంతటి త్యాగం!
నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు. నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు.
ఆహా, చూసారా ఎంతటి మహర్జాతకుడు. అత్తామామల పోరు కూడా లేదమ్మా.
యా, న్యాచురల్లీ.
ఏంటి అలా చూస్తున్నారు? పెళ్లి కొడుకు అనట్లేదా?
అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
యా
పేపర్లో వేయించిన, టీవీలో ప్రకటించిన, ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా, కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు. అందుకే ఇండి తీసుకొచ్చా. చూడవే, అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎవ్వడూ తీసుకురాలేడే. ఏమంటారు?
హెల్ప్. లేడీస్ అడిగితే పాపం వాళ్ళు ఏం చెప్తారు? అడగాల్సింది అంకుల్ని.
రేయ్, పెంకు లేచిపోద్ది. మా నాన్న సంగతి నీకు తెలీదు, అక్కడికి వెళ్ళకు.
అంత సీన్ ఉందా? నేను ఎలా పడగొడతాను చూడు.
వద్దురా, చెప్పేది విను, వద్దు.
నా టాలెంట్ తెలియకుండా మాట్లాడుతున్నాను. పెద్దోని నేను చెప్పినప్పుడు విను. ఎలా పడగొడతానో నా టాలెంట్ తెలియకుండా మాట్లాడకు. Side please ladies. Uncle uncle uncle, hi uncle, I'm Jaggu.
అయిపోయాడు.
Oh okay okay okay. మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality. జిమ్మా, <laughs> me face చూస్తుంటే మీ ఫోటోకి దండం పెట్టాలనిపిస్తుంది. I'm sorry, I'm sorry. అంటే మీకే కాదు మీ ఫోటోకు కూడా దండం పెట్ట బుద్ధి వస్తుంది.
అయిపోయాడు.
మీ సంబంధం నాకు ఓకే. నేను మీకు నచ్చితే <laughs> ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది? అదృష్టం తలుపు తెరితే తెరవకుండా ఉండడానికి మీకేమైనా లూజా? ఓ ఆ చూపెట్టి మావు గారు, సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని shock. I know it's a shock <laughs> అన్నట్టు నా కట్నం అంటే మహా చిరాకు. మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చేతులతో పంపరనుకోండి, పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయొద్దు. నా వైపు నుంచి నేను ఒక్కనే, మీరు కూడా ఎవరిని పిలవకండి. రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోంచేసిద్దాం. ఎందుకు ఖర్చు ఎందుకు కనుక చెప్పండి. ఇదిగో నాలాంటి మంచివాడు హ్యాండ్సమ్ దొరకడం మీ అదృష్టం. Am I right? Oh you are so lucky man. Urgent గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసిండి. Make it fast, do it fast man. Oh you are so lucky. And
అమ్మా,
ఏం చెప్పమంటావమ్మా, అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా. అది నీకు అబ్బా అవసరమా? పడిగాని
అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
ఇంకోసారి ఏం అడక్కే సంపేట. అమ్మో దేవుడైనా మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయుడు. ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి, నేను హెల్ప్ చేయడం ఏంటి? అమ్మ
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు?
ఆయనే sir.
Excuse me sir.
Yes.
ఏమైందండి?
అబ్బా ఈరోజు కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు. ఏం లేదండి, చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే.
ఆ మొగానికి ముసుకేంటి?
అబ్బా అది ఇవాళ సోమవారం కదండి, సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేసులు చూపెట్టమండి.
ఇదిగో చూడండి, ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి.
ఆహా, గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్.
మంచి సంబంధం కావాలి. గోల్డ్ సిల్వర్లు కాదు, అబ్బాయి అందగాడై ఉండాలి, ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి.
మరి ఆహా తెలుసు సార్, తెలుసా, తెలుసండి తెలుసండి.
నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు?
అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడు కావాలని అడుగుతున్నారండి. అందుకని.
మీ ఫీజు ఎంతండి?
డాక్టర్ ఫీజా అండి?
డాక్టర్ ఫీజు ఏంటి?
అదే అంటే మ్యారేజ్ ఫీజా అండి? మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి, ఏమి ఇవ్వకున్నా పర్లేదండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్గా చేసేవాడండి. నా వాయిస్ను బాలకృష్ణ, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి.
It's all right. ప్రస్తుతానికి 20,000 తీసుకోండి.
అబ్బే పర్లేదు ఉంచండి, మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి.
నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి? నేను మీకు ముందే తెలుసా?
అమ్మతో తెలియదు సార్.
ఇదిగో చూడండి, ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను.
సార్
వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి, ఇస్తాను. కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి. సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను.
దండం పెడతా సార్, మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్. మీరు వెళ్ళండి సార్, దండం పెడతా, వెళ్ళండి. ఏ అమ్మ జీవితం పాడుగాను.
ఎరా బాగున్నావా?
ఏం బాగుండడు మీ నాన్న దగ్గర నన్ను ఇరికిచ్చి.
మా నాన్న సంగతి నీకు తెలీదు. ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను. రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటాను వెళ్ళు. మళ్ళీ ఆయన ఊరుకుంటాడా? ఆయన టాలెంట్ నేను చూపించాడు. చూడరా మామ, ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను. ఇదిగో ఈ ఫోటోలో కుర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి. వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి. పెళ్లి అయిపోయినట్టే.
నా చావు దగ్గర పడ్డట్టే.
ఎలా
సార్ నమస్తే సార్.
కూర్చో.
ఉద్యోగం ఎప్పుడు పోయింది?
సంవత్సరం అయింది సార్.
రేపెళ్ళి జాబ్లోంచి ఎవడైతే నిన్ను పీకేశాడో నీ బాస్, వాడి సీట్లో కూర్చో.
ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్.
సార్ ఇది కళా నిజమా?
నీ కలల లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో, వాటిని నిజం చేస్తాడు.
ఉండేది అద్దె కొంప, నా కల్లో సొంత కొంప.
బంజారాహిల్స్లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది.
డూప్లెక్స్ హౌసా సార్? ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను, కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు. అవును, కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు ఇరికిచ్చే ఐడియా కానీ ఉందా
ఇరికించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియవు. తేడా వచ్చిందో తల తీసేయటమే.
సార్? మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు
నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోబోతున్నా.
ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల్ హాసనే.
సార్? నాకే పెళ్లి ఇష్టమే.
వీడు పెద్ద బిల్డప్ వాడన్నా.
బిల్డప్ గాడేంట్రా బాబు, ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు.
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి?
అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది.
నువ్వు చేయాల్సిందల్లా పెళ్ళయ్యే వరకు వదిన్ని జాగ్రత్త చూసుకో చాలు.
అలాగే.
అంజలి ఎక్కడ?
ఐమాక్స్కి సినిమాకి వెళ్ళింది, రాగానే ఈ శుభార్త చెప్తాను.
అంజలితో నువ్వేం చెప్పకు. నా ప్రేమ విషయం డైరెక్ట్గా నేనే చెప్తాను.
ఏంటే ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు? ఇక్కడ జరిగిందంతా మర్చిపో. ఈ విషయం అంజలికి అని చెప్పావనుకో, నేను నిన్ను చంపుతాను, ఆ నన్ను చంపుతాడు. మ్యాటర్ అది.
పెళ్లికి వస్తాను.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది.
అది కాదమ్మా, నేను చెప్పేది విను. నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే? నేను వస్తే నిశ్చితార్థం ఆపేస్తాడు.
రాకపోతే నేను ఆపేస్తాను.
పిచ్చి పిచ్చిగా ఉందా? నోరు మూసుకొని చెప్పినట్టు విను. కష్టపడి పెళ్లి సెట్ చేస్తే నాటకాలు ఆడుతుంది, కొట్టానంటే.
ఏంటి కోపమా? నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, ఇంకెక్కడైనా ట్రై చేయి. నువ్వు వస్తున్నావంతే, రాకపోతే పెళ్ళి ఆపేస్తాను.
సంధ్య, సంధ్య,
బిల్లు కట్టండి రా.
అన్నా, నన్ను కొట్టుకోండి, ఎదురొస్తున్నాడన్నా.
హలో పండా, క్లియర్గా లేదు
అన్నా. అన్నా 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 అన్నా,
సారీ
అన్నా.
హలో,
వాడిని వదలొద్దు, వాడే వాడే కొట్టింది.
ఏమన్నా?
అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా?
హాయ్ పెళ్లి కూతురా, పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తుంది, కంగ్రాట్స్.
అన్నయ్య ఎక్కడా?
ఏమో ఎవరికి తెలుసు. ఎరా మీకేమైనా తెలుసా?
అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా?
రానా?
చాలా సంతోషం. సుధా వాళ్ళు వచ్చేసారు, మీరు ఉండండి, నేను వచ్చేస్తాను.
అలాగే.
రండి.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అన్నయ్య గారు.
రండి.
నమస్కారం అండి, రండి.
ఏం బాబు, ఎవరిని వెతుకుతున్నావు?
అది మా ఫ్రెండ్ అంకుల్. ఒరే రారా. అంకుల్, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ అశోక్, నా కాబోయే మావగారు.
అయ్యా, ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు.
మంచి ముహూర్తమే పెట్టండి.
శుభం శుభస్సు శీఘ్రం. ధ్రువంతే రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ
బాబు గారు.
చాలా సంతోషం అన్నయ్య గారు.
సరే రాజేష్, నీ పెళ్లికి ఈ పంతులు గారిని పిలవాలరా?
పిలవగానే వచ్చారు, సంతోషం. కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే. నువ్వు పిలిచావా?
అంటే అంకుల్, అది పెళ్లి కొడుకు.
తెలుసు, నాకన్నీ తెలుసు. ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను. ఏదో వంక పెట్టుకుని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు. అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు.
అంకుల్,
ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను. దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను, పెళ్లి ఆపేస్తాను. ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే. అది ఇంకా ఇక్కడ జరగలేదు. మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పు.
సారీ అన్నయ్య, ఇదంతా నా వల్ల జరిగింది, నా వల్ల జరిగింది. సారీ అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య.
అసలు ఏం జరిగింది అశోక్?
బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ని. ప్రేమ కోపం రెండూ ఎక్కువే. ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు. ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరిని దూరం చేసింది. నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం. ముఖ్యంగా రాజా. వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. రాజాని ఎందుకు కొట్టావు?
ఈరోజు ఏం ఫిగర్లు దొరికాయిరా?
అమ్మాయి ఫోటోలు తీస్తావా? అమ్మాయి ఫోటోలు నిన్ను.
అబ్బబ్బబ్బబ్బా, ఏం ఫిగర్ రా, అదిరింది.
శేఖర్ ఆగరా, అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా.
ఊరుకరా, దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా?
ఇంటర్నెట్లో పెడతావా? నీ ఫోటోలు నేను పెడతాను. ఫోటోలు తీయరా, ఫోటోలు
సెల్లిపరా.
అమ్మా బాబు లేని అనాథ నా కొడుకువి, అదేదో నీ చెల్లెలైనట్టు ఫీల్ అవుతావేంట్రా?
అనాథంతా వాడిని వాడు అనాథేలా అవుతాడు. వాడికి నేనున్నాను. కొడతారు అందరు కలిసి, నిన్ను చంపేస్తాను. వదులు, వదులు, ఆగరా నా కొడుకా, రేయ్, వదురా.
ఒక్కడిని చూసుకొడతారా? నీ అంతు చూస్తాను రా.
100 మంది తెచ్చుకోరా. వదురా, వదులు. అసలు నిన్ను కొట్టాలి. ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా?
నువ్వు ఇలా ఆవేశపడతావు చెప్పలేదురా.
ఆవేశం ఏంట్రా?
ప్లీజ్ అశోక్, కూల్. ఇవాళ పండగ, అందరు నీకోసం వెయిట్ చేస్తుంటారు. Please cool down, please.
అబ్బబ్బబ్బా, పండగ పుట్ట ఒకసారి కాదురా, 2 సార్లు తలంటి పోసుకోవాలి.
ఏంటో నీ చాదత్వం చంపేస్తున్నావు. అమ్మా, నువ్వు ముసలిదాన్ని అయిపోయావు.
నేను ముసల్దాన్నా? ఉండు నీ పని చెప్తాను. ముసల్దాన్నంట.
అమ్మా, నేను తుడుచుకుంటానులే.
నన్ను తొడవు నాన్న.
రేయ్ ఆగు, ఎక్కడికి వెళ్ళావు?
అదే నాన్న, మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా, చూసొద్దాం వెళ్ళాను.
అబద్ధాలొద్దు, ఎక్కడికి వెళ్ళావు? వాడిని ఎందుకు కొట్టావు?
అయ్య బాబోయ్, ఇప్పుడుగా దీన్ని కొట్టింది. ఈ ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చింది?
ఎరా మాట్లాడవే.
ఎందుకు కొట్టావు?
వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న, తన్నాలి.
చెప్పాడురా, ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు.
వాడా? అది మొన్నటి కేసు కదా, ఈ రోజు కొట్టింది వీడిని కదా.
వీడేవుడు? ఇంకొకడా?
వాడే వీడు, వీడే వాడు, వాడు వీడు ఒకటే నాన్న.
కన్ఫ్యూజ్ చేయొద్దు. ఎందుకు కొట్టావు?
వాడేం చేశాడో తెలుసా?
ఆ కారణం నాకు అనవసరం. నువ్వు కొట్టావా లేదా?
కొట్టాను. వాడు చేసిన పనికి నేనే కాదు, ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు.
నేను కొట్టను రా. వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను. దానికి పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది.
అబ్బబ్బబ్బా, పండగ పూట కూడా ఎందుకు ఈ గొడవలు? వాడి తలంటి.
నువ్వు ఆగవే. ముందు నేను వాడి తలంటని, తర్వాత నువ్వు అంటొచ్చు. ఇంకెప్పుడు మారతావురా? చిన్నప్పటి నుంచి గొడవలే, కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే, ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు. ఇంకా బుద్ధి రాలేదా నీకు? పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన వాడు మన వంశంలో ఎవడు లేడు.
ఎందుకు వెళ్ళలేదు? మీ నాన్న కూడా జైలుకు వెళ్ళిన వాడే.
ఆయన సంగతి వేరు, ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు.
ఆయన వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు, స్ట్రీట్ ఫైట్ చేసి జైలుకు వెళ్ళాడు. నాతో చెప్పండి.
సరే వదిలే, సగం నీ వల్ల చెడిపోతున్నాడు.
అబ్బబ్బా, వదిలేరా, వాడు వయసు ఎంత?
నానా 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 తప్పైపోయింది నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకెప్పుడు గొడవలకి వెళ్ళను నాన్న, ప్లీజ్ నాన్న, వదిలే నాన్న, క్షమించే నాన్న, నానా నానా నానా
రే నాన్న, నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా. నువ్వు మంచి పొజిషన్లో ఉండాలనేదిరా నా కోరిక. చూడు, ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతుందిరా. గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేదిరా నా తాపత్రయం.
అబ్బో, ఏమిటో నీ తాపత్రయం. తప్ప చూడరా, నువ్వు వాడి మాట వినకు.
మా
ఎవడైనా తప్పు చేస్తే ఎర్రగా తీసేయ్ పదా.
కనీసం
అదే ఎలా ఉంది మరి తల?
నానమ్మ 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 ఏమైంది?
బాబా
రే త్వరగా వెళ్ళరా. రేషవ్ ఏమైందిరా?
ఒక్క నిమిషం నాన్న.
త్వరగా రారా.
రే శేఖర్, చెప్పేది విను, రిక్వెస్ట్ చేస్తాను, పక్కన తప్పుకోండిరా.
రే నానా,
నువ్వే చెప్పావు కదరా 100 మందిని తీసుకురమ్మని. ఇదిగో ఈ 10 మంది దొరికారా.
రే మా నాన్నమ్మకి సీరియస్గా ఉంది, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ రా.
రే
కొట్టుకుందాం రారా.
రే నేను చెప్పేది వినరా, దయచేసి వెళ్ళిపోరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అశోక్ ఏమైంది?
నాన్న ఏం లేదు నాన్న, మీరు వెళ్ళండి.
వీళ్ళు అలా కాదు, నువ్వు ఉండు.
నాన్న
ఏమంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్నేడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చిపోదామని వచ్చాను.
ఇదిగో చూడండి, మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు. మా అమ్మగారికి సీరియస్గా ఉందండి.
మేము సీరియస్ గానే ఉన్నాం. ఏరా
వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి.
నాన్న
నువ్వు ఉండరావు ఉండరావు. ఏమంటే నేను క్షమాపణ అడుగుతాను.
ఆడ బదులు నువ్వు తన్ను తింటావా? తింటావా?
రే రే అశోక్, రే అమ్మ అక్కడ, రే రే ఆపండ్రా. రే అమ్మ వస్తున్నా తల్లి.
సారీ అండి, పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు.
వద్దు వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు, వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు. గొడవలు వద్దు వద్దు అంటే.